అమరుల ఆశయాల కోసం పోరాడదాం. మేడే అమరుల ఆశయాల కోసం. నూట ముప్పై నూట ముప్పై తొమ్మిదవ ప్రపంచ కార్మిక దీక్షా దినం మేడే కార్యక్రమాన్ని ఈరోజు మనం అందరం అశ్వకుల్లా ఖాన్ కాలనీలో నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగా ముందుగా పీడిఎం సీనియర్ నాయకులు జెండాని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్. ఓ అరుణ పతాకమా, చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్. మృత వీరుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది. మృత వీరుల త్యాగ ఫలితమే
నీ వర్ణం ఎరుపయ్యింది.
నీ రెపరెపలను వీక్షిస్తుంటే మా రక్తం ఉప్పొంగింది.
ఓ అరుణ పతాకమా, చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
నీలో ఉన్నది సుత్తి, శ్రమ జీవుల నవీన శక్తి.
నీలో ఉన్నది సుత్తి, శ్రమ జీవుల నవీన శక్తి.
కలిసున్నది నీలో కొడవలి, సంఘటితపు రైతు జనావళి.
ఓ అరుణ పతాకమా, చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
ఏనాడో మాననీయులు నేను చేతను బట్టారో,
ఏనాడో మాననీయులు నిన్ను చేతను బట్టారో,
సర్వస్వం త్యాగం చేస్తూ నిన్ను మాకై అందించారు.
ఓ అరుణ పతాకమా, చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
ఏ ఆశయ సిద్ధి కోసమో తమ రక్తం చిందించారో, ఏ
ఆశయ సిద్ధి కోసమో తమ రక్తం చిందించారో,
తుది ఆశలు మాపై నిలిపి నిన్ను మాకై అందించారు.
ఓ అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా.
నీ నీడన కొన్ని దేశములు అభివృద్ధిని సాధించాయి.
నీడన కొన్ని దేశములు అభివృద్ధిని సాధించాయి.
పరపీడన పాలన నుండి విముక్తిని సాధించాయి. ఓ అరుణ పతాకమా,
చేగొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
మార్చలేము మాలో భావం, చేయలేము వారికి ద్రోహం.
మార్చలేము మాలో భావం, చేయలేము వారికి ద్రోహం.
నిన్ను భుజాన మోసుకుపోతాం, పోరాటం కొనసాగిస్తాం.
ఓ అరుణ పతాకమా, చేకొనుమా రెడ్ సెల్యూట్, శ్రమజీవుల కేతనమా, నీకివిగో రెడ్ సెల్యూట్, నీకివిగో రెడ్ సెల్యూట్.
జోహార్ మేడే అమర వీరులకు.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం మేడే అమర వీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పోరాడదాం సామ్రాజ్యవాద దోపిడీకి వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
వర్ధిల్లాలి దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మిక దీక్షా దినం మేడే. వర్ధిల్లాలి మేడే. జోహార్ మేడే అమర వీరులకు. జోహార్ మేడే అమర వీరులకు. వర్ధిల్లాలి. నూట ముప్పై ఐదవ వర్ధిల్లాలి మేడే. వర్ధిల్లాలి మేడే. పోరాడదాం మేడే అమర, కొనసాగిద్దాం మేడే అమరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ప్రపంచ శ్రామిక దీక్షా దినం మేడే.
వర్ధిల్లాలి.
మేడే.
వర్ధిల్లాలి.
మేడే.
వర్ధిల్లాలి.
జోహార్ మేడే అమర వీరులకు.
జోహార్ జోహార్.
జోహార్ మేడే అమర వీరులకు.
జోహార్ జోహార్.
వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి.
ప్రపంచ కార్మిక దీక్షా దినం మేడే. ప్రపంచ శ్రామిక దీక్షా దినం మేడే.
ఒక్క నిమిషం.
మేడే. సకల దేశ కార్మికులారా, పోరాడితే పోయేదేమీ లేదు, పోరాడితే పోయేదేమీ లేదు. ప్రపంచ
పీడన కొన్ని దేశములు అభివృద్ధిని సాధించాయి.
నీడన కొన్ని దేశములు అభివృద్ధిని సాధించాయి.
పరపీడన పాలన నుండి విముక్తిని సాధించాయి. ఓ అరుణ పతాకమా,
చేకొనుమా రెడ్ సెల్యూట్.
ఓకే.
నూట ముప్పై తొమ్మిది తొమ్మిది సంవత్సరాలకు ముందు మరి ప్రపంచంలో కార్మికులు కార్మికుల మీద మరి బానిస జీవితాలని అనుభవిస్తూ వాళ్ళు చేసే పనికి ఒక టైం అంటూ లేకుండా ఇరవై నాలుగు గంటలు పని చేయించుకొని హింసిస్తున్నటువంటి ఆ పరిస్థితుల్లో మరి ఎనిమిది గంటల పనిదినం కావాలని చెప్పి అమెరికాలోని చికాగో నగరంలో ఈ పోరాటం చేసే క్రమంలో మరి వాళ్ళని కొట్టి రక్తం కారేటట్టుగా కొంతమందిని ప్రాణత్యాగం కూడా చేసినటువంటి దినం అది. అది మేడే ఆ రోజు. అందుకని ఆ రక్తం నుంచి దాన్ని బయటకు వచ్చిందే ఎర్ర జెండా. దాంట్లో దిక్సూచిగానే ఈరోజు కమ్యూనిస్టుల యొక్క, శ్రామికుల యొక్క, పేదల యొక్క జెండానే ఎర్ర జెండా అంటారు. దానికి సంబంధించినటువంటి మేడే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మికులు మొత్తం ఐక్యంగా వారి యొక్క దినంగా ఈరోజు పాటిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా మరి ప్రపంచంలో జరుగుతున్నటువంటి అనేక అరాచకాలు, అక్రమాలు, పెట్టుబడిదారుల యొక్క దోపిడీ, బూర్జువా భూస్వాముల యొక్క ఈ దోపిడీకి వ్యతిరేకంగా మరి అప్పుడు అప్పుడు ఏ రకంగా అయితే అణచివేత ఉందో దానికి రెట్టింపుగా మరి బానిసలుగా ఈరోజు కూడా రూపాలు మార్చి ఆ రకంగా మారుస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి పేదలు అందరూ, కార్మికులు, కష్టజీవులు అందరూ కలిసికట్టుగా ఉండి మరి రాబోయే కాలంలో కూడా దాన్ని తట్టుకొని మంచి రోజులు రావడం కోసం, ఈ సమాజ మార్పు కోసం పోరాటం చేయడానికి ముందుకు రావాలని చెప్పి పిలిపిస్తా ఉన్నాం.
మిత్రులారా, ప్రపంచ కార్మిక దీక్షా దినం నూట ముప్పై తొమ్మిదవ మేడే కార్యక్రమాన్ని ఈరోజు నరసరావుపేటలోని అష్ఫకుల్లా ఖాన్ కాలనీలో దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించాము. ముఖ్యంగా అమెరికాలోని చికాగో నగరంలో మొదలైనటువంటి ఈ మేడే అమరులు ఆ రోజున పెట్టుబడిదారులకి, ప్రభుత్వాలకి తెలియవచ్చేలాగా పెద్ద ఎత్తున శ్రామికులు శ్రామికులపై పెట్టుబడిదారులు శ్రమ దోపిడీకి పాల్పడుతున్నారని, వెట్టి చాకిరీ చేయిస్తున్నారని, ఈ వెట్టి చాకిరీ పోయి ఎనిమిది గంటల పని విధానం కావాలని, అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఇంకా కార్మికులకు అనేకమైనటువంటి హక్కులు కావాలని చెప్పి చికాగో నగరంలో ఎంతో ధీరోదాత్తంగా ఆ రోజున కార్మికులు పెట్టుబడిదారికి పెట్టుబడిదారి విధానానికి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకురావడం జరిగింది. ఆ ఉద్యమం అనేది కేవలం ఆ దేశానికే పరిమితం కాకుండా ఇది ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి కార్మిక కర్షక సోదరులకి ఒక దిక్సూచిలాగా ఉండాలని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఒక అంటే ఒక ఉన్నతమైన ఆశయం కోసం ప్రపంచవ్యాప్తంగా కార్మికుల సమస్యలు తొలగిపోవాలని చెప్పి వాళ్ళు ఆ రోజు తమ ప్రాణాలను తృణప్రాయంగా కార్మికుల కోసం అర్పించారు. ఆ సందర్భంగా నాటి నుండి నేటి వరకు కూడా ఆ వీరులను స్మరించుకుంటూ ప్రపంచవ్యాప్తంగా మే ఫస్ట్ ఫస్ట్ తారీఖున ప్రజలందరూ, కార్మికులందరూ కూడా ఈ మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజుల్లో జరుగుతున్నటువంటి కార్మిక అణిచివేతలు, ప్రజా వ్యతిరేక విధానాలు అనేవి నాటికన్నా మించిపోయి ఈరోజు నేటి ప్రభుత్వాలు కొనసాగిస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఇలాంటి పరిస్థితుల్లో కార్మిక కర్షకులు ఏకంగా మొత్తంగా కూడా ప్రపంచవ్యాప్తంగా ఆ మేడే అమరుల స్ఫూర్తితో మరో పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. ఈ రోజున కార్మిక హక్కుల్ని దేశ ప్రభుత్వం పూర్తిగా కాలరాసి వేస్తూ ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మేడే అమరుల స్ఫూర్తితో పోరాటానికి సిద్ధం కావాలని దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా పిలుపునిస్తూ ముగిస్తున్నాం.
అమరవీరులతో పాటు అదేవిధంగా ఈ వ్యవస్థ మారాలని భూమి భుక్తి కోసం పోరాడుతూ ఎర్ర జెండా నీడలో మరి అమరులైన ఆ కామ్రేడ్స్ కూడా దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం అది జోహార్లు తెలియజేస్తూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆదివాసీల మీద దాడులు చేయడంతో పాటు అదేవిధంగా కగార్ అనే ఒక కొత్త యుద్ధాన్ని ప్రకటించింది. అదేవిధంగా గత పది రోజుల నుంచి కర్రలగుట్ట ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున పోలీసు బలగాలను దించి డ్రోన్లతో పాటు మరి రాకెట్ లాంచర్లు కూడా వేసి అక్కడ ఆదివాసులను చంపుతున్నారు. దీనికి నిరసనగా రేపు మరి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన ప్రదర్శనలకు పిలుపునిచ్చింది. ఆ నిరసన ప్రదర్శనలో కూడా మరి మీ ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని ఆ పార్టీ చేస్తున్న నిరసన కార్యక్రమానికి మా దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం కూడా మద్దతు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ అభినందనలు.